అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank.
N T R జిల్లా విజయవాడ గంజాయి విక్రయిస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేసిన ఎన్టీఆర్ జిల్లా పోలీసులు. యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లాండ్ ఆర్డర్ బృందాలు నిందితుల వద్ద నుండి సుమారు తొంభై పాయింట్ ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలని ఉద్దేశంతో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు ప్రతిష్టమైన వంద రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ పర్యవేక్షణలో పోలీస్ కమ్యూనిస్టులు, సిటీ ట్రాన్స్పోర్ట్ మరియు లాండ్ ఆర్డర్ పోలీసులు గంజాయి రవాణా, విక్రయం, కొనుగోలు, సరఫరా సంబంధించిన సమాచారాన్ని సేకరించడం జరిగింది. గతంలో పలు అక్రమ మాదక ద్రవ్యాల కేసులో అరెస్టు కాకుండా తప్పించుకుని తిరుగుతున్న వారిపై నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకు కేసులో అరెస్టు కాకుండా తప్పించుకుని తిరుగుతున్న మరియు గంజాయి సరఫరా చేయడంలో కీలక వ్యక్తితో పాటు మరో పద్నాలుగు మంది మాచవరం, సూర్యపేట, భవానీపురం మరియు కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో వేర్వేరు ప్రదేశాలలో అదుపులోకి తీసుకుని వారిని విచారించి వారి వద్ద నుండి తొంభై పాయింట్ ఐదు కేజీల గంజాయిని దొంగిలించబడిన ఒక యాక్సెస్ బండిని స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది.
నమస్కారం అండి. గౌరవనీయులైన మన సిపి గారి ఆదేశాల ప్రకారము ఈ యాంటీ నార్కోటిక్స్ మన టీమ్స్ అన్ని ఫామ్ చేయడం జరిగింది. మన విజయవాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే గంజా అనే వర్డ్ వినిపించకుండా ఎరాడికేట్ చేసే దిశగా ఓకే ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో మరియు ఒక డీసీపీ స్థాయి అధికారి పర్యవేక్షణలో చాలా టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. దానివల్ల ఈ ఈ కొద్ది రోజుల్లోనే మనం సాధించినటువంటి ఒక రిజల్ట్ మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాం. ఇక్కడ పదిహేను మంది వీళ్ళల్లో ఒకతను పింకీ రౌత్ అని ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి. ఇతను ఇతను ఎలా చేస్తారంటే అక్కడ లోకల్ గిరిజనుల దగ్గర గంజాయి చాలా తక్కువ రేటుకు వెళ్ళి కొనుక్కొని వాళ్ళకు పండించడానికి కూడా వాళ్ళని హెల్ప్ చేస్తూ డబ్బులు ఇస్తూ వాళ్ళ ద్వారా పండిస్తూ వాళ్ళ దగ్గర గంజాయి తీసుకుని వచ్చేసి ఆ గంజాయిని మ్యాక్సిమం ఆంధ్రాకు సంబంధించినటువంటి ఇదో ఇలాంటి వ్యక్తులకు అమ్మి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్కు, ఓకే సొసైటీలో ఉన్నటువంటి యూత్కు వీళ్ళకి అమ్మేసి వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఈ విధంగా సొసైటీని నాశనం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఓకే మన మన సిపి గారి గైడెన్స్ ప్రకారము ఎవరిని కానీ ఉపేక్షించకుండా మొత్తం విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో కంప్లీట్ ఎరాడికేట్ చేసే దిశగా ఫస్ట్ స్టెప్గా దీన్ని నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళలో ఒకతను పింకీ రౌత్ అని ఒరిస్సాకు సంబంధించిన వ్యక్తి. మిగిలిన నలుగురు పద్నాలుగురు పద్నాలుగు మంది ఫోర్టీన్ మెంబర్స్ వీళ్ళు గంజాయి బయట నుంచి తీసుకుని వచ్చేసి ఇక్కడ ఇలాంటి ప్యాకెట్స్లో ఇది ఒక కింద ఓకే సెల్ చేసే ప్యాకెట్ ఇది. డిమాండ్ బట్టి ఉంటుంది దీని కాస్ట్. ఓకే, ఇలాంటి ప్యాకెట్స్లో వీళ్ళకి అమ్ముతారు. ఈ విధంగా సొసైటీని, ఎస్పెషల్లీ యూత్ని, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్ని, ఓకే యూత్ను ఈ విధంగా తప్పుదారి పట్టిస్తూ నాశనం చేస్తున్నారు. వీళ్ళందరిపైన చట్టపరంగా చాలా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సార్ చెప్పినట్లు, మన డీసీపీ సార్ చెప్పినట్లు మీ అందరికీ మరోసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ద్వారా మొత్తం సొసైటీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ మనకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడైతే గంజా తాగే వాళ్ళ గురించి వివరాలు కానీ, గంజా తాగే లొకేషన్స్ కానీ, ఓకే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే, ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగే ఇన్ఫర్మేషన్ మీరు డే టు డేలో చూస్తే ఛాన్స్ ఉంది. చూస్తే ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన ఒక చిన్న లొకేషన్ కానీ, లేదంటే చిన్న ఫోటో కానీ, లేదంటే ఒక వాయిస్ మెసేజ్ కానీ, వీలైతే ఓకే వాళ్ళ వివరాలు కానీ మీరు మాకు పంపిస్తే ఆ వివరాలను కంప్లీట్గా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మళ్ళీ మీకు ఫోన్ చేసి ఎక్కడండి ఏంటండి అనేది కూడా మేము డిస్టర్బ్ చేయము. We do our work. ఈ సొసైటీని గంజా రహిత, మాదక ద్రవ్యాల రహిత సొసైటీగా, సమాజంగా ఓకే మనం మార్చాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మీరు కూడా పోలీసులకు సహకారాలు అందించ అందించండి. ఈ నెంబర్కు మీకు సం మీకు తెలిసినటువంటి ఎనీ ఇన్ఫర్మేషన్, మీకు ఈవెన్ ఈ ఏరియాలో ఇలా జరిగే అవకాశం ఉందనే సస్పిషన్ అయినా సరే మాకు ఆ లొకేషన్ కానీ, ఆ ఆ యొక్క క్రైమ్ గురించి, అదే గంజా విక్రయం కానీ, ఎనీ మాదక ద్రవ్యాల విక్రయం కానీ, ఎనీ ఇలీగల్ యాక్టివిటీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ వాట్సాప్లో మాకు దయచేసి షేర్ చేయండి. Will take the stringent action. ఈ నంబరు ఓకే మీడియా ద్వారా పబ్లిక్ తెలియజేయాలనుకుంటున్నాను. Thank you. Nine one two double one six two four seven five. మరోసారి చెప్తాను, nine one two one one six two four seven five ఈ నంబర్ అండి, వాట్సాప్ నంబరు. అదేవిధంగా కాల్ కూడా చేయొచ్చు, వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చు. ఓకే, దయచేసి పోలీసులకు సహకారాలు అందించండి. Thank you. ఈ ఒరిస్సానే కాదండి, యాక్చువల్గా ఎలా అవుతుందంటే ఫస్ట్ ఒరిస్సాలో ఏఓబి ఏరియాలో పండే వీటికి కింద సబ్ కాంట్రాక్టర్ లాగా మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉంటారు. Step by step step by step step by step ఉంటుంది. అలాగా ఫస్ట్ వీడి దగ్గరకు ఉంటాడు. దాని తర్వాత వీడు కొన్ని రోజుల తర్వాత డైరెక్ట్గా పైకి వెళ్తారు, కొండపైకి, అంటే ఏఓబి ఏరియాకి వెళ్తారు. ఓకే, అక్కడ డైరెక్ట్గా ఒక రెండు రోజులు అక్కడ కూర్చొని కాంటాక్ట్స్ ఏర్పరచుకొని వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఆ మీడియేటర్స్తో డైరెక్ట్ నెంబర్ పెట్టుకుంటారు. దాని తర్వాత ఇంకా తక్కువ రేటు కావాలంటే ఇంకో స్టెప్ ముందుకెళ్తాడు. ఓకే, పలానా ఊళ్ళో దొరుకుతుంది. ఇదంతా step by step step by step వెళ్తారు. ఫస్ట్
ఎన్ని స్టెప్పులు ఉంటాయండి మొత్తం ఈ నెట్వర్క్?
ఓకే మినిమం రెండు నుంచి మూడు మినిమం స్టెప్స్ ఉంటాయి, పండించే వాళ్ళు కాకుండా మీడియేటర్స్. ఓకే, సో ఇప్పుడు మనకు రౌత్ అని మనం ఎందుకు మీ ముందు పెడుతున్నామంటే, వీడు డైరెక్ట్గా ఆంధ్రాలో కొనే వాళ్ళ నుంచి ఓకే బరంపూర్లో డైరెక్ట్గా పండించే వాళ్ళతో డైరెక్ట్ మీడియేటర్గా ఉన్నాడు.
ఓకే, ఇలా కాకుండా వీడి కింద నలుగురు పనిచేస్తున్నారంట. ఇక వాళ్ళు వేరే వాళ్ళతో లింకులు పెట్టుకుంటారు, వాడు హైర్ చేసుకుంటారు. డిపెండింగ్ ఆన్ the season, ఒక్కో సీజన్లో గంజా బాగా పీక్గా పీక్ మార్కెటింగ్ జరిగే సీజన్లో ఓకే ఒక్కొక్కడు వీడు వీడి కింద నలుగురు ఉన్నారు ఇప్పుడు. ఓకే, వాడి కింద కూడా ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు వాళ్ళు ఒక నలుగురు ఐదు మంది హైర్ చేసుకుంటారు. ఎవరి పర్సెంటేజ్ వాళ్ళు తీసుకుంటూ వెళ్ళిపోతుంటారు.
ఒక్కొక్కడికి ఎంత ఇస్తాడు సార్? ఒక్కొక్కడికి ఎంత పే చేస్తాడు
వీళ్ళు ఆదివాసుల దగ్గర సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక థౌజండ్ రూపీస్ కొన్నారనుకోండి, వీడు దాన్ని ఫైవ్ థౌజండ్కో ఫోర్ థౌజండ్కో డిపెండ్స్ ఆన్ the quality వీడి కింద వరకు ఇస్తాడు. వాడు దాన్ని వాడు మార్జిన్ వాడు పెట్టుకొని వాడు కింద వరకు ఇస్తాడు. ఓకే, సో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు కేజీ టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఉంటుంది.
సార్, ఇప్పుడు వీళ్ళందరూ పెడ్లర్సేనా లేకపోతే కన్స్యూమర్స్ ఎవరైనా ఉన్నారా?
వీళ్ళలో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కడు కన్జ్యూమర్గానే స్టార్ట్ అవుతాడు. ప్రతి ఒక్కడు కన్జ్యూమర్గా స్టార్ట్ అవుతాడు. ఓకే, వాడికి ఎప్పుడైతే ఇన్కమ్ ఉండదో, వేరే అదర్ ఇన్కమ్ ఉండదో, వాడు కన్జ్యూమర్ పెడ్లర్గా స్టార్ట్ అయిపోతాడు. ఓకే, సో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ స్టెప్లో కానీ డబ్బులు బాగా సంపాదించాలంటే వాడు నెక్స్ట్ స్టెప్లో నెట్వర్క్లో ఒక కింగ్ పాయింట్ అవుతాడు. సో వీళ్ళలో మ్యాక్సిమం అందరూ ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళ లైఫ్లో కన్జ్యూమర్గానే వాళ్ళ లైఫ్ స్టార్ట్ చేశారు. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేసరికి ఇప్పుడు పెడ్లర్కి వెళ్ళిపోయారు.
సార్? ఈ పింకీ రౌత్ అనేవాడు ఇదే ఫస్ట్ కేసా?
సార్, ఈ మన
ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా?
మన దగ్గర అయితే వీరి వీరిపైన ఇప్పటివరకు కేసు అయితే ఇక్కడ లేదండి. మనం ఫస్ట్ టైం తీసుకుని వచ్చాం.
ఈయన ఏ ఓపీ ఏరియా అండి? ఆ ఏరియాలో, ఆ ఏ ఓపీ ఏరియాలో అక్కడ ఒరిస్సా వైపు కానీ ఇటువైపు కానీ
ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అది ఒడిశా
అక్కడ అక్కడ పోలీస్ స్టేషన్లో కానీ.
లేదండి, మేము వెరిఫై చేసిన ప్రకారం వీటిపైన కేసులు లేవు. మేబీ వాడి కింద వాళ్ళ పైన ఏమైనా ఉండొచ్చేమో. వీని ఫస్ట్ టైం మనం క్యాచ్ చేసాం, తీసుకుని వచ్చాము.
సరే, ఒకవేళ గంజాయి దొరకకపోతే హ్యాబిటేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు they are using the alternative items like marijuana something.
Solution అంటారు.
వాళ్ళ మీద ఏమైనా యాక్షన్స్ ఇస్తారా? Every day you can see at the brandy shops, liquor shops, not only railway station. Common man has been humiliated by the people of seven to ten.
Task force teams, అదేవిధంగా పోలీస్ స్టేషన్ లెవెల్లో టీమ్స్, అదేవిధంగా డీసీపీ ఆఫీసర్ లెవెల్లో టీమ్స్ కంప్లీట్గా దీనికి సంబంధించి ఓకే పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి తీసుకొని డిస్ట్రిక్ట్ లెవెల్లో step by step okay specialized teams పెట్టాము. ఓకే, దీనికి సంబంధించిన ఎట్టి పరిస్థితుల్లో ఎవడైనా సరే పబ్లిక్ను గంజా సేవించడం కోసం కానీ, గంజా సేవించి కానీ, అదర్వైజ్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి కానీ ఎలాంటి యాక్షన్ చేస్తున్నా సరే, ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నా సరే ఈ టీమ్స్ ఖచ్చితంగా క్యాచ్ చేస్తాయి, వాళ్ళను లీగల్గా పనిష్మెంట్ ఇప్పిస్తాయి.
సార్, ఏడీసీపీ గారు, ఇంతకుముందు సిపి గారు ఉన్నప్పుడు అదే సిడిఎస్
ఇప్పటి వరకు మనం ఎవరినైతే ఐడెంటిఫై చేశామో వాళ్ళందరూ ఇప్పటికి కూడా ప్రతి వీక్ వస్తున్నారు, వాళ్ళపైన సర్వేలెన్స్ ఉంది. వీళ్ళు వాళ్ళు కాకుండా, ఓకేనా, వాళ్ళు కాకుండా కొత్తగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి అలవాటు పడిన వాళ్ళందరినీ మనం చేసాము. వీళ్ళపైన కూడా ఇప్పటి నుంచి నిఘా ఉంటుంది, వాళ్ళతో పాటు ఉంటుంది. ఆ డేటా కంప్లైంట్ దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం నా ఆఫీస్లో ఉన్నాయండి, ఇస్తాను మీకు.
మాకు సిపి
మార్క్స్ ఉన్నాయి క్లియర్గా. కొరియర్స్ ఏ కొరియర్స్ మీద నిఘా పెట్టారు, ఏ కొరియర్స్ నుంచి వస్తున్నాయి? ఈవెన్ ఆన్లైన్లో కూడా డెలివర్ చేసిన సందర్భాలు మన దగ్గర నుంచి విశాఖపట్నం నుంచి వెళ్ళినప్పుడు బ్రేక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదర్ పోలీస్, ఢిల్లీ పోలీస్ అక్కడ నుంచి ఏ కొరియర్స్ మీద నిఘా పెట్టారు?
దీనిలో శ్రీహరి చెప్తారు. దీంట్లో ఏంటంటే ఒక చిన్న విషయం మీకు చెప్తున్నానండి. ఇప్పుడు ఈ యాక్షన్ ప్లాన్లో దీని మీద స్పెషల్ టాస్క్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక రివ్యూ జరిగింది. అందరూ ఆఫీసర్లు ఇన్వాల్వ్ చేశారు. సిపి గారు కూడా చాలా డెప్త్ రివ్యూ చేశారండి. ఆ డెప్త్ రివ్యూ చేసిన దాంట్లో భాగంగా కొరియర్ సర్వీస్తో పాటు పార్సల్ సర్వీసెస్తో పాటు ఇంకా అది one of the part out of twenty points they have raised అంతే. అందులో అన్ని పాయింట్లతో ఇదొక పాయింట్ నాకు తెలిసినంత వరకు మొన్న చూసామంటే సెంట్రలైజ్డ్ ఫోర్స్ని పెట్టి టాస్క్ ఫోర్స్ని పెట్టి అక్కడ చేసే దాంట్లో ఇది కూడా ఉంది. అంటే checking all places including parcel and courier services కూడా. మీరు అన్నట్టుగా కొరియర్ పార్సల్ సర్వీస్ కాకుండా వేరే మార్గాల్లో by by any means of transportation వాటిలో కూడా స్క్రూటినీ అనేది పెడుతూ చాలా సిస్టమేటిక్గానే చేశారు. అది మీకు రాబోయే రోజుల్లో యాక్షన్ ప్లాన్లో అది ముందే బయట పెట్టడం ఎందుకు, ఈ ప్రాసెస్లో వెళ్ళిన తర్వాత అన్ని బయటకు వస్తాయనే ఉద్దేశంతో I will hand over this. C P గారు చెప్పిన యాక్షన్ ప్లాన్ ప్రకారం ఇనిషియల్గా తప్పించుకు తిరుగుతున్న వాళ్ళు ఎవరో ముందు అసలు స్టార్టింగ్ పాయింట్ అక్కడి నుంచి వస్తుందని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన వాళ్ళు కొంచెం మొదలు పెట్టారండి. హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో ప్రోగ్రెస్ పురోగతి బాగుంది. ఇక్కడి నుంచి మనం అనుకున్నట్టు ఆల్ డైమెన్షన్స్ని కూడా ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. సిపి గారు అది చూస్తున్నారు. టీమ్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. రెండు మూడు సార్లు రివ్యూ జరిగింది. మీరు అన్నట్టుగా ఇంతకుముందు ఏదైతే వీళ్ళని తీసుకొని కౌన్సిలింగ్ చేసి ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగిందండి. ఆల్రెడీ నాకు తెలిసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో ఇక్కడ లాండ్ ఆర్డర్ బృందాలు, టాస్క్ ఫోర్స్ అండ్ అందరూ కూడా, ఈవెన్ ఎస్ఈబి కూడా అందరూ అన్ని వింగ్లు, ఎస్బీ కూడా, స్పెషల్ బ్రాంచ్ కూడా కలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్తో పాటు ఇన్వాల్వ్ చేస్తూ ఎఫెక్టివ్గా మన సిటీలో స్టార్ట్ చేయడం జరిగిందండి ఇనిషియల్గా. ఇప్పుడు మళ్ళీ అవేర్నెస్ క్యాంప్స్ కూడా చేస్తున్నారు. అట్ the same time అసలు ముందు మన పాత చరిత్ర ఏంటనేది పాత కేసులన్నీ తీయడంలో కొంత పురోగతి ఇంకా మీరు మనమంతా కూడా let us be positive. రాబోయే రోజుల్లో చాలా చాలా మంచి ప్రోగ్రెస్ ఉంటుందని మేము చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాం. మనం చేసి ఆ చర్యల ద్వారా చేస్తే అప్పుడు మనం ఎఫెక్టివ్గా వస్తుంది తప్ప ఏదో ఒక కేసు పట్టుకొని ఓ ప్రెస్ మీట్ పెట్టి ఏదో చేసేయడం ద్వారా మంచి కాదు, గొప్ప రిజల్ట్ కాదు. గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తున్నారు, రియాలిటీకి వెళ్తున్నారు, రూట్ కాజ్లో పోతున్నారు, నెట్వర్క్లోకి వెళ్ళారు, ఆరిజిన్ చూశారు, సోర్స్ ఎక్కడ ఉంది, మళ్ళీ ఎండ్ యూజర్ ఎవరు, ఈ నెట్వర్క్ అంతా కూడా చాలా గట్టిగా చేస్తున్నారండి. బృందాలు కూడా గట్టిగా పనిచేస్తాయి. ఇక్కడ మన దగ్గర ఉన్న మీకు ప్రెస్ ముందు ఉన్నటువంటి ఆఫీసర్లందరూ కూడా ఇక కనిపించిన ఆఫీసర్స్, వాళ్ళ వెనకాల టీమ్స్ అన్ని బాగా పనిచేస్తున్నారు. సో కాబట్టి మేమైతే ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే ఇప్పుడే ఇనిషియల్గా స్టార్ట్ అయింది, ఆ, రాబోయే రోజుల్లో కూడా ఉమ్, చాలా బాగా వస్తుందని పాజిటివ్ ఆస్పెక్ట్లో ఉన్నాం. Thank you very much అండి. Thank you.
Please subscribe our channel A P Power News.